హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లోని రెసిపీ వచ్చేసి సోడి పిండితో మనము హల్వా చేస్తామండి. ఇది చాలా బలవర్ధకమైన ఆహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే సోడి పిండిలో మనము బెల్లం వేస్తాము, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేస్తామండి. పిల్లలు స్వీట్ అడిగితే అప్పటికప్పుడు మనము ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పటికి మనం రెడీగా పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇంకా తయారీ విధానం చూసేద్దాం. ఇదిగోండి రాగిపిండి హల్వాకి కావలసిన పదార్థాలు. ఒక కప్పుడైతే రాగిపిండి తీసుకున్నాను నేను, సోడిపిండి. ఒక కప్పుడు బెల్లం తురుము, అలాగే ఒక చిన్న కప్పుడు పచ్చి కొబ్బరి తురుము. ఇది చిన్న కప్పు అనమాట. వాటి మీద ఇవేమో డ్రై ఫ్రూట్స్, బాదం పప్పు, జీడిపప్పు చిన్నగా కట్ చేశాను, అవేమో కిస్మిస్. ఇవి నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్. దీంట్లోకి అయితే దీంట్లోకి నెయ్యి కూడా అవసరం అవుతుందండి. ఇప్పుడు మనము హల్వా చేయడం స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి ముందుగా మనం కొంచెం నెయ్యి వేసి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం కలర్ వచ్చేలాగా దోరగా వేపుదామండి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం అన్నీ వేసేసి కొంచెం కలర్ వచ్చేలాగా దోరగా వేపుకుంటే ఇవి పక్కకి తీసేసిన తర్వాత మనం సోడిపిండి కూడా వేపాలండి. పిండి కూడా కొద్దిగా రోస్ట్ చేయాలన్నమాట. రోస్ట్ చేస్తే బాగుంటుంది. ఇవి కొద్దిగా ఏగనిద్దామండి. ఇదిగోండి ఈ కలర్ వస్తే సరిపోతుంది అనమాట డ్రై ఫ్రూట్స్. ఈ కలర్ వస్తే మనము వీటిని తీసేద్దామండి. ప్లేట్లోకి తీసేసి పిండి వేపుకోవాలన్నమాట. ఇలా డ్రై ఫ్రూట్స్ వేపిన పెనంలోనే మనము కొద్దిగా పిండి కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. అంటే కమ్మగా స్మెల్ వస్తుంది అనమాట. అప్పటి వరకు దీన్ని ఇలాగా పిండి ఏగనివ్వాలి. తిప్పుతూ ఉండాలండి, లేదంటే ఇలా కలపకపోతే మాడిపోతుంది అనమాట. పిండి ఇలా కలుపుతూ ఉండాలి మాడిపోకుండాను, కలర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు. ఇదిగోండి ఆ పెనంలో పిండి వేసిన తర్వాత ఇలా ఏపుతూ ఉండాలన్నమాట. పిండిని మనము డ్రై రోస్ట్ చేయాలి ఇలాగా. ఇది కలర్ కొంచెం మారి మంచి కమ్మగా స్మెల్ వస్తుంది. ఈ టైంలో మనం వాటర్ వేసేయాలండి. వాటర్ వేసేటప్పుడు మనము కలుపుతూ ఉండాలన్నమాట ఇలాగ. అయితే వన్ is to four వేయాలండి. ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ మనం వేయాలి. దీనికి వాటర్ వేసేటప్పుడే మనము ఇలా కలుపుతూనే ఉండాలి. నాలుగు కప్పులండి. నాలుగు కప్పులు వాటర్ వేసి మనము ఇలా ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. దీన్ని ఉండకట్టకుండా జాగ్రత్తగా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట.
ఇదిగోండి, పిండి వాటర్ వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట, ఉండకట్టేయకుండాను. మీరు నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేసానండి. ఆ రెండు గ్లాసులు కొలిస్తే దీనికి కప్పుకి ఐదు కప్పులు వచ్చిందండి, నాలుగు కాదు ఐదు కప్పులు వాటర్ వచ్చిందనమాట ఆ రెండు గ్లాసులును. అంటే మీరు వన్ is to five కప్పుకి ఒక కప్పు పిండికి ఐదు కప్పులు వాటర్ వేయండి. అప్పుడు ఇది బాగా ఇలా కలపాలన్నమాట, ఉండలు లేకుండా. ఇది కొంచెం ఉడకనివ్వండి. కొంచెం ఉడికిన తర్వాత దగ్గర పడేటప్పుడు మనం దీంట్లో నెయ్యి వేస్తూ ఉండాలండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేద్దాము. బెల్లం అప్పుడే వేయట్లేదు, ఎందుకంటే పిండి కొంచెం ఉడకాలన్నమాట. కొంచెం ఉడికిన తర్వాత మనం బెల్లం వేద్దాం. ఈ ఉండలు లేకుండా దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలండి. పిండి కొద్దిగా ఉడకనిద్దాం. ఇదిగోండి, పిండి ఈ విధంగా ఉడకాలన్నమాట. కొత్త కొత్త ఇలా ఉడుకుతుంది చూసారా. ఇలా కొంచెం ఉడికిన తర్వాత పిండి ఉడకాలి, ఆ పచ్చివాసన పోయే వరకు మనం ఏపాము. ఆ తర్వాత ఉడికాక బెల్లం యాడ్ చేయాలి. బెల్లం అంతా దీంట్లో ఇలాగా కరిగిపోయే వరకు ఇలా కలపాలి. మరలా ఇప్పుడు కొంచెం మనం నెయ్యి వేయాలి. దీంట్లో కొంచెం నెయ్యి పడుతుందండి. నెయ్యి వేస్తేనే ఆ టేస్ట్ వస్తుందన్నమాట, బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం నెయ్యితో పాటు బెల్లంతో పాటు పచ్చి కొబ్బరి కూడా వేయాలి. పచ్చి కొబ్బరి కొద్దిగా పైన గార్నిష్ కోసం ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం వేసేయాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఒక చోట అది గడ్డ కట్టేయకుండా ఉండకట్టేయకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేసేద్దాం. ఇలా కలపాలండి, బాగా దగ్గరికి వచ్చే వరకు కలపాలన్నమాట. దీంట్లో మనం ఇప్పుడు ఇలాచీ పొడి వేద్దామండి. కొంచెం ఇలాచీ పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా, ఫ్లేవరు. కొద్దిగా యాలకి పొడి. ఇలా కలుపుతూనే ఉండాలి, దగ్గరే ఉండాలి, మీరు కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను మంట, ఎందుకంటే ఇదంతా దగ్గరికి రావాలి కదా, కొంచెం చిక్కగా దగ్గరికి రావాలి. కలపడం మాత్రం మీరు మానేయకూడదు, ఒకే చోట అది ఉండకట్టేస్తుంది అనమాట. మొత్తం అంతా ఇలా కలుపుతూ ఉండండి. మరలా ఇంకొంచెం నెయ్యి పడుతుంది దీనికి. అలా కలుపుతూ నెయ్యి వేస్తూ కలుపుతూ ఉంటే ఇది దగ్గర పడుతుంది అనమాట. కొంచెం బాగా దగ్గరికి వచ్చేటప్పుడు మనం ప్లేట్కి నెయ్యి అప్లై చేసి ఆ ప్లేట్లోకి వేయాలి. అప్పుడు చల్లారిన తర్వాత మనం కావలసిన ఆకారంలో ముక్కలు కట్ చేసుకోవచ్చు అనమాట. ఇది నెయ్యి బెల్లము Sodi pindi డ్రై ఫ్రూట్స్ చాలా హెల్దీ ఫుడ్ కదండి. అప్పటికప్పుడు మనకి Sweet తినాలనిపిస్తే చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. లేదంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి మనం రెడీ చేసి ఉంచవచ్చు. ఇంకొంచెం దగ్గరికి రావాలండి. ఎందుకండి ఇది ఇంకా ఇలా దగ్గరికి వచ్చే వరకు మనం తిప్పుతూనే ఉండాలన్నమాట. బాగా దగ్గరికి రావాలి ఇది. అదే కప్పుకి నాలుగు కప్పులు లేదా ఐదు కప్పులు వాటర్ తీసుకున్నా పర్వాలేదు, మీరు నాలుగైదు వేస్తే సరిపోతుంది అనమాట. బెల్లం వేసిన తర్వాత మళ్ళీ అది లూజ్ అవుతుంది కదా. నాలుగు వేసినా పర్లేదు, ఐదు వేసినా పర్లేదు. కాకపోతే అది బాగా ఉడుకుతుంది. వాటర్లో ఉడికిన తర్వాత మనం బెల్లం వేయాలి. వాటర్లో పిండి బాగా ఉడికాక బెల్లం వేసి అప్పుడు ఇదిగో డ్రై ఫ్రూట్స్, కొబ్బరి, ఇలాచీ పొడి వేసాక దీన్ని బాగా ఇలా దగ్గరికి రానివ్వాలన్నమాట మొత్తం పాకం అంతా. ఈ లోపల మనము ఒక ప్లేట్కి ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకుని రెడీ పెట్టుకోవాలి. మనం ఈ ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తామన్నమాట, నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి. ఇది ఇంకొంచెం దగ్గరికి రావాలి, ఇంకొంచెం నెయ్యి పడుతుంది దీంట్లోనూ. అలా కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ అలా తిప్పుతూ ఉంటే అది బాగా దగ్గరికి అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. చాలా బలవర్ధకమైన ఆహారం అండి ఇది. పిల్లలకి బాగా పెట్టవచ్చు అనమాట. పెద్దవారు తినొచ్చు, కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం పోర్షన్ తగ్గించి తినాలి, లేదా షుగర్ ఇది బెల్లం తగ్గించి చేసుకోవాలి వాళ్ళు. కొంచెం చప్పగా బెల్లం తక్కువ వేసి చేసుకోవాలన్నమాట. లేదంటే కొంచెం ఖర్జూరం పేస్ట్ చేసి దాంతో కూడా చేసుకోవచ్చు. అది కూడా తక్కువ వేయాలి ఖర్జూరం కూడా షుగర్ ఉన్న వాళ్ళకి. మిగతా వాళ్ళందరూ నిరభ్యంతరంగా తినొచ్చు. చాలా బలమైన ఆహారం కదండి ఇది. సరే, ఇది గట్టి పడింది చూసారా. ఇలా గట్టి పడిన తర్వాత మనం ఇంకా ప్లేట్లోకి టర్న్ చేయడమే, తిప్పేయడమే, తిరిగేసేయడమే. ఇంకా తిరగట్లేదు, గట్టి పడింది. తిప్పడానికి చెయ్యికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. గట్టిగా అయ్యేసరికి తిరగడం కష్టం అవుతుంది ఇది తిప్పడానికి. సో ఈ టైంలో మనం అయిపోయింది, ఇంకా స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసాను. ఈ నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి దీన్ని మనం షిఫ్ట్ చేయాలి. దీన్ని బాగా చల్లగా అయిన తర్వాత మనం నచ్చిన ఆకారంలో కట్ చేసుకోవచ్చు, బిళ్ళల్లాగా. లేదంటే అలాగా స్పూన్తో తీసుకుని, బిళ్ళలు అవ్వలేదనుకోండి స్పూన్తో తీసుకుని కూడా మనం తినేయచ్చు అనమాట. ఇది దీని మీద ఉండట్లేదు, లెగిసి వస్తుంది. కొంచెం నెయ్యి వేస్తే అప్పుడు కుదురుగా కూర్చుంటుంది అన్నమాట.
కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి దీంట్లోనూ. మరి కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు తగ్గించి తినాలి, లేదా షుగర్ పేషెంట్లు తగ్గించి తినాలి. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. ఓకే అండి, ఇది ఇలా చేసిన తర్వాత మనము పైన కొద్దిగా ఇలా కొబ్బరి కూర వేస్తే గార్నిష్కి బాగుంటుందండి. పచ్చి కొబ్బరి వేయాలి, ఎండు కొబ్బరి వేసినా పర్వాలేదు. పైన లోపల మాత్రం పచ్చి కొబ్బరి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట తినడానికి. ఇది ఇలా చేసిన తర్వాత ఒక అరగంట చల్లారనివ్వాలండి, వెంటనే కట్ చేయొద్దు. మీరు మామూలుగా తినేయాలంటే స్పూన్తో తినేయచ్చు, బిళ్ళల్లాగా మనం కట్ చేయాలంటే ఒక అరగంట చల్లారనివ్వాలన్నమాట. కొంచెం ఇదిలాగా ఒక అరగంట సేపు చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మనం స్లైసుల్లా కట్ చేద్దాం. ఇదిగోండి, అరగంట సేపు చల్లారనిచ్చాను. ఇది చల్లారిన తర్వాత మనము ముక్కలు కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగాను మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం చల్లారితే గట్టి పడిపోతుంది, సోడిపిండి కదా. ఇలాగా మీకు నచ్చిన ఆకారంలో కట్ చేసుకోండి. ఇది తింటుంటే మధ్య మధ్యలో ఆ డ్రై ఫ్రూట్స్ తగిలి బాగుంటుందన్నమాట. కొంచెం ఆ డ్రై ఫ్రూట్స్ క్రంచీ క్రంచీగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. తర్వాత ఇదేమో Sweet బాగుంటుందండి తినడానికి. ఆ బయట స్వీట్లు కొనే కంటే మనం ఈ విధంగా ఇంట్లో చేసి పెట్టుకుంటే హెల్తీగా తినొచ్చు. అప్పటికప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మనం గెస్టులకి హెల్తీ ఫుడ్ ఇలాగా చేసి పెట్టొచ్చు. లేదంటే పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పుడు ఈవినింగ్కి, లేదంటే ఎప్పుడైనా Sweet క్రేవింగ్ ఉంటుంది కదా, Sweet తినాలనిపించినప్పుడు, అలాంటప్పుడు మనము ఈజీగా చేసుకోగలిగే Sweet అనమాట అండి. Easy and healthy. ఇది చల్లారింది కాబట్టి చక్కగా గట్టిగా అయిపోయింది. కొంచెం చల్లారితే ఈ విధంగా బాగుంటుంది. చూసారా, మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు ఈ విధంగా కట్ చేసేసుకుంటే తినడానికి బాగుంటుందండి.
బాగుంది కదా మరి. చక్కగా మనము హెల్దీ Sweet రెడీ చేసుకున్నామండి. ఇది సూపర్ హెల్దీ, ఎందుకంటే హానికరమైన ఏమి దీంట్లో మనము యాడ్ చేయలేదు, అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే మనం యాడ్ చేసాము. చాలా బలవర్ధకమైంది కూడా. ఎప్పుడన్నా Sweet తినాలనిపించినప్పుడు ఈ విధంగా మనం చక్కగా ఈజీ మెథడ్లో చేసేసుకోవచ్చు. చక్కగా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, బంధువులకైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ కదండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ కూడాను. ఓకే అండి, మరిన్ని హెల్దీ వంటలు మనం నేర్చుకుందాం. Thank you.